హాయ్ దోస్తులు, ఇక్కడైతే చూసుకోండి యజ్ఞం అయితే చేస్తున్నాం అనమాట. వడ్లు అయితే బూనుస్తున్నాం. ఇక్కడ మీకు ఒక యారో మార్క్ వేసి చిన్న వీడియో చూపిస్తా చూసుకోండి. ఆ వీడియో చూసుకోండి. అక్కడైతే వడ్లు వేసినాం అనమాట. ఇప్పుడైతే ఇక్కడ యజ్ఞం చేసి మళ్ళీ వడ్లను తీసి విగ్రహాలను అయితే కడగాలన్నమాట. నిన్న పెట్టిన వీడియోకి అయితే బాగానే రెస్పాన్స్ వచ్చింది ఫ్రెండ్స్. ఈ వీడియో కూడా చివరి వరకు చూసి సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాం. ఇక్కడైతే చూసుకోండి చిన్న వీడియోలల్లా వడ్లైతే పోస్తున్నాం కదా విగ్రహాల మీద అయితే. ఇంకా ఈ రేపైతే ఇంకా ఈరోజు పదహారు కాబట్టి పదిహేడు తారీఖు అయితే విగ్రహాలు ఇంకా స్థాపన చేస్తాం అనమాట. కూర్చోబెడతాం, అన్నదానం కార్యక్రమం అయితే ఉంటుంది. ఇప్పుడైతే మొత్తం చూసుకోండి, పెద్ద వీడియో చూపిస్తా. ఇక్కడ చూసుకోండి ఫ్రెండ్స్, వడ్లు అయితే చేసినాం కదా, పూజ అయితే చేస్తున్నాం అనమాట. ఇప్పుడు ఆ పూజ చేసి ఆ వడ్లన్నీ తీసి మళ్ళీ విగ్రహాలను కడిగి బొట్లు పెట్టి మళ్ళా చాప దిండు అన్నీ వేసుకేసి పూజ అయితే చేయాలన్నమాట. మీకైతే అన్నీ చూపిస్తా, చివరి వరకు అయితే చూడండి. వీడియో అయితే మూడు నిమిషాలు ఉంటుంది. ఇప్పుడైతే ఇంకా ఇక్కడ చూసుకోండి మంత్రాలు అయితే చదువుతుంటారు కదా. ఇప్పుడైతే చూసుకోండి ఇంకా పూజ చేస్తున్నాం. పూజ చేసిన తర్వాత ఈ వడ్లన్నీ తీసేస్తాం. ఇంకా ఇప్పుడైతే మొక్కాలన్నమాట, అంత రౌండ్గా తిరగాల, ఎందుకంటే దేవుళ్ళు కాబట్టి మనం తిరిగితే మనకు పుణ్యం వస్తుంది అని చెప్పేసి తిరుగుతున్నాం అంతా. ఇక్కడ తిరిగే వాళ్ళు మొత్తం మా ఫ్యామిలీ మెంబర్స్ అనమాట. ఇంక ఇక్కడైతే చూసుకోండి ఫ్రెండ్స్, ఇంక అన్నీ తీసి ఇంక దేవుళ్ళని అయితే కడుగుతున్నాం అన్నమాట. దత్తాత్రేయుని కడిగినాం, అమ్మవారిని కూడా కడిగినాం అనమాట. ఇప్పుడు కొన్ని నవగ్రహాలు నాగులు కూడా కడిగి అన్నీ అయితే కడిగి చూపిస్తా, కొంచెం కొంచెం చూపిస్తా అనమాట. అన్నీ అయితే కడుగుతాం. ఇక్కడ చూసుకోండి ఇవి నాగులు అనమాట, జంట నాగులు. శివులు అయితే పట్టుకున్నారు చూసుకోండి. ఇంకా ఇవి జంట నాగులు అనమాట, రెండు ఉన్నాయి, అంటే ఒకటే తొందర రెండు ఉంటా అనమాట. మొత్తం కడిగి అక్కడ పెట్టేస్తాం. చాప మీద చాప పరిచి దుప్పటేసి దిండి అయితే అన్నీ వేస్తాం అనమాట. పూజ చేస్తాం చూసుకోండి. ఇక్కడ చూసుకోండి ఫ్రెండ్స్, అన్నీ అయితే కడిగి ఇక్కడైతే బొట్లు పెడుతున్నాం కదా. ఇక్కడ మీకు కనపడుతుండొచ్చు, ఆ బొట్లు పెట్టి కళ్ళు కనపడకూడదు అన్నమాట. అన్నీ అయితే మూసినాం. ఇప్పుడు ఇంకా కొంచెంసేపు అయితే ఇక గురువు తాత వస్తాడు. వచ్చిన తర్వాత ఇంకా పూజ అయితే చేస్తాం అన్నమాట. ఇప్పుడైతే ఇక్కడ చూసుకొని మీకు చూపిస్తున్నా బొమ్మలు అయితే అన్నీ. ఇక్కడైతే చూసుకోండి కింది నుండి అయితే చూడాలన్నమాట. ఎప్పుడే కానీ డైరెక్ట్ దేవుణ్ణి కళ్ళల్లోకి కళ్ళు పెట్టినట్టు చూడకూడదు, ఎందుకంటే దేవుని శక్తి అనేది మనం తట్టుకోలేము అట్లా అన్నమాట. కాళ్ళ దగ్గర నుండి పైకి చూసుకుంటూ వెళ్ళాలి. అయితే చూసుకోండి ఇవైతే నాగులు అన్నమాట. నాగులు నవగ్రహాలు అన్నీ అయితే ఉన్నాయి ఇక్కడ. రేపు పదిహేడు తారీఖు అయితే రాండి ఫ్రెండ్స్, విగ్రహ స్థాపన అయితే ఉంటుంది అన్నమాట. అదేవిధంగా అన్నదానం కార్యక్రమం ఉంటుంది. ఇక్కడైతే చూసుకోండి అన్నీ పెట్టి పూజ చేసి బొట్లు అయితే పెట్టినాం అనమాట. గురుతాత వచ్చిండు, అన్నీ చేసిండు. ఇక్కడ చూసుకోండి అవి కప్పినాం కదా, మనం దుప్పటి కప్పుకున్నట్ట దేవుళ్ళకైతే అవి టవల్స్ కప్పినాం అన్నమాట, వైట్ కలర్వి. ఇంకా పూజ చేసి డిస్టర్బ్ చేయకుండా ఇంకా పాకకుండా అనమాట. Bye friends, bye bye.